Hi everyone, welcome to our channel. నేను మీ అంకే సరిత. ఈరోజు మనతో పాటు the truth Vivek Amrit వ్యవస్థాపకులు అలాగే స్పిరిచువల్ మోటివేషనల్ స్పీచర్ వివేకానంద గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్. ఇందాక మనము మూడు అంశాలు తీసుకున్నాం. మనకి టైం సరిపోక ఒకటి మాత్రమే మనం ముగించుకున్నాం. రెండోదిగా పాప పుణ్యాల గురించి. సో ఇందాక ఆల్రెడీ చాలా ఎక్స్ప్లెయిన్ చేసేసాను దాని గురించి. దాని గురించి మీరు చెప్పండి. ఇప్పుడు మనకి పాప పుణ్యాలు ఎలా ఉంటాయి, ఎలా ఎదుర్కొంటాం?
మీరు సూటిగా నిలదీసి నన్ను ప్రశ్న అడుగుతున్నారు.
<laughs>
మీ నిజాయితీని చూసి ఇప్పుడు నా మనసులో ఉన్న ఆలోచనలు మీకు చెప్తున్నా. I'm verbalizing my inner feelings. పాప పుణ్యాలు మీరు అడిగిన ప్రశ్న, ఈ జన్మలో చేసిన పాపాలన్నీ వచ్చే జన్మలో మనకి భగవంతుడు శిక్ష విధిస్తాడంట కదా. అంటే ఈ జన్మలో మనం పుణ్యం చేస్తే నెక్స్ట్ జన్మలో అద్భుతమైన జన్మ, ఈ జన్మలో మనం పాపం చేస్తే నెక్స్ట్ జన్మలో ఘోరమైన జన్మలు పుడతాయంట. ఇంకా చెప్పాలంటే ఆ నమ్మకం ఎంత బలీయంగా ఉందంటే ఈ జన్మలో మనకు వస్తున్న అనారోగ్యాలు, అకాల మృత్యువులు, ఆర్థికమైన సంక్షోభాలు, అపార్థాలు మొదలైనవన్నీ గత జన్మలో మనం చేసిన పాపాలకి భగవంతుడు విధించిన శిక్షలే అని నమ్ముతూ వచ్చారు, నమ్మిస్తూ వచ్చారు,
నమ్ముతున్నాం కూడా.
నమ్ముతున్నాం కూడా. అది సత్యమా అసత్యమా? ఒకవేళ సత్యం ఉంటే అదేంటి? ఒక్కటే బంగారు తల్లి, మీరు అడిగిన ప్రశ్నకి కర్మ సిద్ధాంతం ఉందా లేదా అంటే ఈ బిలీఫ్ సిస్టమ్ని, ఈ పాప పుణ్యాలు అనే బిలీఫ్ సిస్టమ్ని కర్మ సిద్ధాంతం అంటారు. కాబట్టి మీ ప్రశ్నకి సవివరంగా మొట్టమొదటిసారి ఈ ప్రశ్న ఇంతకుముందు ఛానల్స్లో వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఇంత సూటి ప్రశ్న సూటి సమాధానం ఇంచుమించు మొట్టమొదటిసారి. డిస్క్లైమర్ నేనే వేసుకుంటున్నా, ఛానల్కి ఏం సంబంధం లేదు. దీ ఈ ఆన్సర్కి పూర్తి బాధ్యత నేను వ్యక్తిగతంగా వహిస్తున్నా. వారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే కర్మ సిద్ధాంతం ఉందా లేదా అన్న అంశానికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అంటే ఒక నమ్మకం, గత జన్మలు ఉన్నాయని, గత జన్మలో మనం చేసిన పాపపుణ్యాల యొక్క పర్యవసానాలే పరిణామ క్రమాలన్నింటినీ ఈ జన్మలో అనుభవించాలని, గత జన్మలో పాపాలు చేస్తే భగవంతుడు మనల్ని శిక్షిస్తాడని, అలాగే గత జన్మలో మనం పుణ్యాలు చేస్తే భగవంతుడు సుకృతంగా ఈ జన్మలో మంచి శుభాలు కలుగజేస్తాడని, గత జన్మలో మనం చేసిన పాపాల యొక్క పరిణామ క్రమాలే మనకి ఈ జన్మలో అనారోగ్యాలని, అకాల మృత్యువులని, ఆర్థికమైన సంక్షోభాలని నమ్ముతూ నమ్మిస్తూ వచ్చారు.
వాటిని కర్మ సిద్ధాంతం అంటారు. స్ట్రైట్ అవే నేను చెప్తున్నా, స్ట్రైట్ అవే నేను చెప్తున్నా, నేను ఉచ్చరించిన ప్రతి శబ్దానికి నేను బాధ్యతని వహిస్తున్నా. కర్మ సిద్ధాంతం పేరుతో జరుగుతున్నది ఒక పెద్ద అభూత కల్పన. కర్మ సిద్ధాంతం అనేది కేవలం ఒక అభూత కల్పన. కొంతమందిని రక్షించి కొంతమందిని శిక్షించే భగవంతుడు మానవుడు ఊహల్లో తప్ప ఎక్కడ ఎప్పుడు ఎవ్వరూ లేరు. కర్మ సిద్ధాంతం అన్న అంశానికి అనేక అనేక అర్థాలు ఉన్నాయి. వాటన్నిటి జోలికి నేను పోవట్లా. కర్మ సిద్ధాంతం అంటే కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే గత జన్మలో మనం చేసిన పాపాలకి భగవంతుడు విధించిన శిక్షలు అనుభవించాలని, తర్వాత ఈ జన్మలో వస్తున్న అనారోగ్యాలన్నిటికీ గత జన్మలో మనం చేసిన పాపాలే కారణం అని నమ్ముతూ ఉంటారే. ఆ కర్మ సిద్ధాంతం లేదు. కొంతమందిని రక్షించి కొంతమందిని శిక్షించే దేవుడు మానవుడు ఊహల్లో తప్ప ఎక్కడ లేడు. కొంతమంది చెప్తూ ఉంటారు చిన్న రోగం చిన్న పాపం, పెద్ద రోగం పొయ్యాకాలం. చిన్న రోగం చిన్న పాపం, పెద్ద రోగం పెద్ద పాపం లాంటివన్నీ అభూత కల్పనలే. కర్మ సిద్ధాంతం అనేది కేవలం మానవుడు కల్పించిన ఒక కల్పితమే అనేది మీ ద్వారా ప్రేక్షకులకి సవివరంగా తెలియజేస్తున్నాను.
ఎస్,
ఇది చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అని కూడా నాకు తెలుసు. కానీ నేను ఉపదేశిస్తున్నది సత్యమే అయినప్పుడు నేను ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి? ఇది వైయక్తికంగా అంటే వ్యక్తిగతంగా నా అభిప్రాయం కాదు. ఒక్కసారి నేను మిమ్మల్ని ఒకసారి మనం మాట్లాడుకుందామే, కర్మ సిద్ధాంతం ఉందా లేదా అని సాధారణ స్థాయిలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లుగా మాట్లాడుకుందాం.
రైట్.
కానీ మీ ద్వారా సాధకుల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్రిజుడిస్ అయిపోయి ప్రీ కంక్లూడ్ అయిపోయి మీరు అనుకున్నట్లుగా నా సమాధానం లేదు కాబట్టి నా మీద కక్ష పెంచేసుకుని ముందే ద్వేషంతో చూడొద్దే. నేను ప్రతిపాదిస్తున్న సత్యము అంటే ఇంపార్షియల్గా చూడండి, ప్రిజుడిస్ అయిపోవద్దు, ప్రీ కంక్లూడ్ అయిపోకుండా అసలు ఇతను ఏం చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు, దాంట్లో ఏమన్నా సహేతుకమైన అంశం ఉందా లేదా అనేది నిష్పక్షపాతంగా యోచిస్తే మీకు సత్యం తెలుస్తుంది. నాకు నేను నిస్వార్థంగా ఉన్నాను కాబట్టి సత్యం చెప్తున్నా, లేకపోతే నేను కూడా ఇంకో పది పాపాలు పది పుణ్యాలు చెప్పేసి మీతో దండ వేయించుకుని వెళ్ళిపోవచ్చు కదా. దండగమాలను చర్చ ఎందుకు? కాబట్టి కర్మ సిద్ధాంతం అన్నది కేవలం మానవ తప్పిదమే, మానవ కల్పితమే. కొంతమందిని రక్షించి కొంతమందిని శిక్షించే దేవుడు మానవుడు ఊహల్లో తప్ప ఎక్కడా లేనే లేడు. కర్మ సిద్ధాంతం అనేది లేనే లేదని చెప్పడానికి అతి సాధారణమైన స్థాయిలో చర్చని సాగిస్తుంది. తల్లి, మీరు భగవద్గీత చదివే ఉంటారు కదా. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత చెప్పారన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే మీకు ఇంకో విషయం కూడా తెలుసు.
ఏమని? యుద్ధం అవ్వకముందు చెప్పలా, కురుక్షేత్ర యుద్ధం ఆరంభ దశలో చెప్పారు. ఎప్పుడు? అర్జునుడు వీళ్ళందరినీ నేను చంపేయగలుగుతాను, వీళ్ళందరినీ చంపటం వలన నేను పాపం మూట కట్టుకుంటానని భయపడుతుంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఉపదేశించారు భగవద్గీత. ఇంతకీ అర్జునుడి భయం ఏంటి? వాళ్ళందరూ నన్ను చంపేస్తారని కాదండి. నాలాంటి వాడికైతే వాళ్ళందరూ నన్ను చంపేస్తారేమో అని భయం ఉంటుంది. కానీ అర్జునుడి భయం, అతడు వీరుడు కాబట్టి వాళ్ళందరినీ ఖచ్చితంగా అర్జునుడు చంపేయగలుగుతాడు, చంపి పాపం మూట కట్టుకోవటం ఎందుకు అని అతను యుద్ధం చేయటానికి నిరాకరించి పారిపోతున్నాడు. అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మి అర్జునుడు యుద్ధం చేయకుండా పారిపోబోతుంటే శ్రీకృష్ణుడు ఉపదేశించారు. ఏమని ఉపదేశించారు? కర్మ సిద్ధాంతం లేదు అని చెప్పడానికే ప్రయత్నించారు. నిజంగా శ్రీకృష్ణుడు కూడా కర్మ సిద్ధాంతం ఉందని చెప్పడానికి ప్రయత్నిస్తే భగవద్గీత చెప్పక్కర్లా, ఎందుకంటే ఆల్రెడీ అర్జునుడు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాడు. సో ఆల్రెడీ అర్జునుడు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతుంటే కర్మ సిద్ధాంతం లేదని చెప్పడానికి ఆచార్యులైన శ్రీకృష్ణుడు ముఖారవిందం నుండి జాలువారిన ఒక సువాంగ్మయ ధారే గీతాశాస్త్రమై నేటికి ప్రభాసిల్లుతూ ఉన్నది. సో నిజంగా అర్జునుడు నమ్ముతున్న కర్మ సిద్ధాంతాన్ని శ్రీకృష్ణుడు మరింత పటిష్టం చేయాలంటే భగవద్గీత చెప్పక్కర్లా. అర్జునుడు ఆల్రెడీ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాడు. అర్జునుడు ఆల్రెడీ ఈ పాపపుణ్యాల విషవలయంలో కొట్టుమిట్టాడుతుంటే ఇది లేదు అని చెప్పడానికి శ్రీకృష్ణుడు ప్రయత్నించే భాగంలోనే ఇది లేదు అని చెప్పడానికి శ్రీకృష్ణుడు చేసిన ఒక ప్రయత్నమే గీతాశాస్త్రం, భగవద్గీత. కాబట్టి మొట్టమొదటి నా నా ప్రమాణం అది. ఇక రెండోది, అనేక అనేక శ్లోకాల్లో శ్రీకృష్ణుడు గీతాశాస్త్రంలో కర్మ సిద్ధాంతం, ఈ పాప పుణ్యాల ఈ పాప పుణ్యాల విషవలయం లేనే లేదని చెప్పడానికి యత్నించారు. కొన్ని శ్లోకాలు మేము ముందు ఉంచుతా శాస్త్ర ప్రమాణం. సాంఖ్యశాస్త్రం యాభయో శ్లోకం, రెండో అధ్యాయం యాభయో శ్లోకం. ఏమనుందండి రెండో అధ్యాయం యాభై శ్లోకంలో? సమత్వ బుద్ధి రూపయోగం అనే అంశాన్ని ప్రతిపాదించారు. సమత్వ బుద్ధి రూపయోగం అంటే పాపపుణ్యాలు ఒకటి, దాన్ని కర్మ సిద్ధాంతం అంటారు. రెండోది సమత్వ బుద్ధి రూపయోగం. సో సాంఖ్యశాస్త్రం యాభయో శ్లోకం చూస్తే సమత్వ బుద్ధి రూపయోగయుక్తుడు అవ్వమని శ్రీకృష్ణుడు అర్జునుడికి చాలా స్ఫుటంగా ఉపదేశించారు. ఏమని? ఈ పాపపుణ్యాల విషవలయంలోంచి బయటపడమని, ఈ పాపపుణ్యాల విషవలయంలోంచి బయటపడిపోమని, సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయింపమని, కర్మాచరణ యందు ఇదే కౌశలమని.
చాలా విపులంగా వివరంగా చెప్పారు. రెండో అధ్యాయం యాభయో శ్లోకం. సమత్వబుద్ధియుక్తుడైన వాడు పుణ్యపాపముల్ని రెండిటిని ఈ లోకమునందే త్యజించును, అతనికి ఎట్టి పాపములు అంటవు, అతడు కర్మఫలములు అతనికి అంటవు. కనుక నీవు సమత్వ బుద్ధియుక్తుడు అవ్వమని రెండో అధ్యాయం యాభై శ్లోకంలో చెప్పారు. మీ ద్వారా సాధకులకు ఒకటి చెప్తున్నా, రెండు ఆలోచన సంవిధానాలు ఉన్నాయి. ఒకటి ఈ పాపపుణ్యాల విషవలయంలో కూరుకుపోయి కర్మ సిద్ధాంతాల కబంధ హస్తాల్లో ఇరుక్కుపోవటం. రెండోది సమత్వ బుద్ధి రూపయోగం. సమత్వ బుద్ధి రూపయోగం అంటే సవివరంగా మరోసారి మీకు తెలియజేస్తా. కానీ శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్మ సిద్ధాంతం లేదని చెప్పడానికే భగవద్గీత చెప్పారని, అందులో కొన్ని శాస్త్ర ప్రమాణాల్లో మొట్టమొదటి గీతాశాస్త్రం రెండో అధ్యాయం యాభయో శ్లోకం సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయించమని, సమత్వ బుద్ధి రూపయుక్తుడైన వాడు పుణ్యపాపములు రెండింటినీ ఈ లోకమునందే త్యజిస్తాడని, కనుక నీవు సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు హితవు పలికారు. మరిన్ని శాస్త్ర ప్రమాణాలను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్ట్. కొన్ని కొన్ని వందల వేల మంది అనేక సందర్భాల్లో మనకు అందుబాటులోకి వచ్చి పాపపుణ్యాలని చెప్పి మనల్ని భయపెడుతుంటే, భగవద్గీతలో రెండో అధ్యాయం యాభై శ్లోకంలో సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయించమని, సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయించిన వాడు పుణ్యపాపాలను రెండింటినీ ఈ లోకమునందే త్యజిస్తాడని చెప్తూ మరికొన్ని శాస్త్ర ప్రమాణాలు కూడా మీ ముందుంచే ప్రయత్నం తదుపరి సంచికలో చేస్తాను. ప్రస్తుతానికి స్వస్తి. జయవస్తు.